ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో మాత్రమే పూలను పూజించే గొప్ప పండుగ బతుకమ్మ పండుగ అని మాజీ ZP chairperson Roja Radhakrishna Sharma, municipal chairperson మంజుల అన్నారు. ఈ పండుగను కుల, మతం, ప్రాంతం అనే తేడా లేకుండా మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారని పేర్కొన్నారు. బతుకమ్మలో పేర్చే ప్రతి పువ్వు కూడా ప్రత్యేకమైనదని చెప్పారు.
సిద్దిపేట పట్టణంలోని శ్రీవాణి పాఠశాలల ఆధ్వర్యంలో రంగనాయక సాగర్ వద్ద భారత్ నగర్లో చేపట్టిన బతుకమ్మ సంబరాలకు ముఖ్య అతిథులుగా రోజా శర్మ, మంజుల హాజరయ్యారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలోని మహిళలకు ఈ పండగ చాలా ప్రత్యేకమైందన్నారు. సంస్కృతి సంప్రదాయాలకు తెలంగాణ పుట్టినిల్లని, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించి అంగరంగ వైభవంగా నిర్వహించిందని గుర్తు చేశారు. ప్రపంచంలోని నలుమూలలా బతుకమ్మ పండుగ ప్రాముఖ్యతను చాటి చెప్పిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులందరూ ప్రకృతిని ఆరాధిస్తూ తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్తూ 9 రోజుల పాటు ఘనంగా బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ dasara శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో అడ్వకేట్ వెంకట్లింగం, పాఠశాలల కరెస్పాండెంట్లు శ్రీకాంత్ గౌడ్, సత్యం, ప్రిన్సిపాల్ సురేష్, పాఠశాలల డైరెక్టర్లు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.